వివాహ బంధం పార్ట్ ఫిఫ్టీ ఎయిట్. ప్రస్తుత పరిస్థితిని కోపం ఆవేశంతో కంటే తెలివిగా ఎదుర్కోవాలన్న ఆలోచనతో పెద్దవాళ్ళిద్దరూ స్నేహకు ధైర్యం చెప్పి అంతా తాము చూసుకుంటాం అని ఆమెకు మాటిచ్చారు. కానీ అప్పటికే తన బావ చేసిన వెధవ పనికి బాగా బెదిరిపోయిన స్నేహకు జీవితం మీద విరక్తి కలగడంతో అలాంటి నీచుడితో తాళి కట్టించుకోవడం ఇష్టం లేక తనని పెళ్లి కూతురిగా సిద్ధం చేసి పెళ్లి మండపానికి తీసుకువెళ్ళడానికి ఇంకా టైం ఉందని ఆడవాళ్ళు తమ పనులు చూసుకోవడానికి అక్కడి నుండి బయటకు వెళ్ళేసరికి ఎప్పుడో తన చిన్నక్క దివ్య తెచ్చిన తెచ్చి పెట్టుకున్న పాయిజన్ తాగబోయింది. కానీ ఆఖరి నిమిషంలో స్నేహతో ఎందుకో ఏదో పనుండి అక్కడికి వచ్చిన పార్వతీగారు మనవరాలు చేసుకోబోతున్న పిచ్చి పనికి అడ్డుపడి ఎలా అయినా సరే ప్రాణాలు తీసుకోవాలని చూస్తున్న స్నేహ చెంప చెల్లుమనిపించారు. ఆ పెద్దావిడ నానమ్మ ఇచ్చిన చెంపదెబ్బకు స్నేహ కన్నీళ్లతో కుప్పకూలిపోయింది. దోసిట్లో మొహం దాచుకొని ఏడుస్తూ, నేనేం పాపం చేశాను నానమ్మ, ఎందుకు నాకు నా విషయంలోనే ఇలా జరుగుతుంది, చిన్నప్పటి నుండి నా బ్రతుకు ఇంతే అని ఏడుస్తూ ఉండగా అప్పటికే పార్వతి గారి వెనకే అక్కడికి వచ్చి మనవరాలు చేయబోతున్న పని చూసిన శివరాం గారు బాధగా ఏడుస్తున్న మనవరాలిని దగ్గరికి తీసుకొని ఆమె తల నిమురుతూ, నువ్వు నీ పసితనం నుండి ఏ ప్రేమనైతే చవి చూడలేకపోయావో అలాంటి ప్రేమాభిమానాలు అన్నిటినీ నీకు అందించేవాడే నీ భర్తగా రాబోతున్నాడు స్నేహమ్మ. కాకపోతే నీ మెడలో తాళి కట్టేవాడి మనసు ప్రస్తుతానికి రాయిలా కఠినంగా ఉంది, వాణ్ణి నువ్వే నీ ప్రేమతో మార్చాలి అనుకొని స్నేహకి ధైర్యం చెప్పి అక్కడి నుండి శివరాం గారు బయటకు వెళ్ళిపోయారు. ప్రస్తుతం జరిగింది గుర్తు చేసుకున్న పార్వతి గారు ఇప్పుడు తన కళ్ళెదుట తన మనవరాలు అర్జున్ కళ్ళల్లో బేలగా చూస్తూ చూస్తూ ఉండడం చూసి మౌనంగా జరిగేది చూస్తూ ఉన్నారు. ఆల్రెడీ అర్జున్ ఇస్తున్న షాక్ లాంటి సర్ప్రైజ్లకు స్నేహ మనసు మెదడు గజిబిజిగా పిచ్చెక్కుతున్నట్టు అనిపిస్తుంటే ఇప్పుడు అసలు తనకి తన నానమ్మ తాతయ్యలకు తప్ప ఇంకెవరికి తెలియని విషయాన్ని, పైగా ఆ రోజు పరిస్థితిని గుర్తు చేసేసరికి స్నేహ కన్నీళ్లతో అర్జున్ని గట్టిగా హగ్ చేసుకొని, నన్ను దివ్యక్కని ఎప్పటి నుండో తప్పుడు భావంతో చూస్తూ మాతో ఎవరూ లేనప్పుడు అసహ్యంగా ప్రవర్తించే ఆ నీచుడి చేత తాళి కట్టించుకొని వాడి భార్యను అవడం ఇష్టం లేక ప్రాణాలు వదిలేద్దాం అనుకున్నాను అర్జున్ గారు అంటూ తన మీద ఆ నీచుడు చేయబోయిన అఘాయిత్యం గుర్తురావడంతో ఆమెలో సన్నగా వణుకు మొదలైంది. స్నేహ మాట్లాడుతున్నప్పుడే ఆమె గొంతులో వాళ్ళ బావ వల్ల తనెంత నరకం అనుభవించిందో అర్థమవుతుంటే ఆమెలో సన్నటి వణుకు గమనించిన అర్జున్ ఆమెను మరింత తనలోకి పదుముకొని ఆమె వెన్ను నిమురుతూ, అదంతా గడిచిపోయిన గతంరా స్నేహ, నువ్వు జరిగింది తలుచుకొని బాధపడతావని నీకు ఇదంతా గుర్తు చేయట్లేదు. ఒకవేళ ఆ రోజు నువ్వు తీసుకున్న ఆ నిర్ణయం నిజమయ్యి నిన్ను నా జీవితంలోకి రాకముందే నిన్ను నాకు దూరం చేసుంటే అన్న భయం నాకు ఈ నిజం తెలిసిన దగ్గర నుండి ఊపిరి తీసుకునివ్వట్లేదురా స్నేహ అన్నాడు బాధగా. ఆ మాటకు స్నేహ చిన్నగా తలెత్తి అర్జున్ కళ్ళల్లోకి చూస్తూ, నానమ్మ, తాతయ్యలు ధైర్యం చెప్పి నా దగ్గర మళ్ళీ అలాంటి పిచ్చి పని చెయ్యొద్దు అని మాట తీసుకోవడం వల్ల నేను ఈరోజు మీతో ఇంత సంతోషమైన జీవితాన్ని జీవిస్తున్నాను అర్జున్ గారు. అసలు మీరే లేకపోతే అంటూ ఉన్న స్నేహ మాటలకు అర్జున్ అడ్డుపడి, అలా మాట్లాడకురా స్నేహ, నువ్వు లేకపోతే నేనే లేనురా. నీ వల్లే నేను ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నాను. నీ వల్లే ఈరోజు నేను ఇన్ని నిజాలు తెలుసుకున్నాను, ఇంతమంది ప్రేమాభిమానాలను పొందుతున్నాను అంటూ ప్రేమగా ఆమె తలపై ముద్దు పెట్టాడు అర్జున్. అప్పటికే స్నేహ సూసైడ్ చేసుకోబోయింది అన్న నిజం విన్న రమేష్ గారు, లక్ష్మి గారు షాక్లో బిగుసుకుపోయారు. నెమ్మదిగా స్నేహ పరిస్థితికి పూర్తి బాధ్యతలు తామే అన్న నిజం ఆ ఇద్దరిని పదునైన ఈటెలా గుచ్చుతుంటే, ఒకవేళ సమయానికి ఆ పెద్దవాళ్ళిద్దరూ కానీ స్నేహ చేసుకోబోయిన అఘాయిత్యానికి అడ్డుకన అడ్డు పడకపోయుంటుంటే తాము ఈరోజు ఇంకో బిడ్డను కూడా కోల్పోయి ఉండేవాళ్ళం అన్న నిజాన్ని స్నేహ తల్లిదండ్రులు జీర్ణించుకోలేకపోయారు. ఒకవేళ స్నేహ కూడా వాళ్ళకి దూరం అయ్యుంటే అన్న ఆలోచన కూడా వాళ్ళిద్దరికీ ఊపిరి ఆగిపోయినట్టు అనిపిస్తుంటే కన్నీళ్లతో వెళ్ళి స్నేహ ముందు మోకాల మీద కూర్చొని ఆమె చేతులు పట్టుకొని మమ్మల్ని క్షమించమ్మా అంటూ గుండెల్లో బాధంతా తీరే వరకు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్నారు. ఎంత వాళ్ళు తనకి ప్రేమను పంచకపోయినా, మమకారాన్ని చూపించకపోయినా స్నేహ వాళ్ళ విషయంలో కఠినంగా ఉండలేకపోయింది. అందుకే ఆ ఇద్దరిని అంత తొందరగా క్షమించేసింది. వాళ్ళు అలా తన ముందు మోకాల మీద కూర్చొని బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకునేసరికి స్నేహ బాధగా ప్లీజ్ నానా లేవండి అంటూ అర్జున్ సాయంతో ఆ ఇద్దరిని లేపి పైకి లేపి తన పక్కనే బెడ్ మీద కూర్చోపెట్టుకొని వాళ్ళ చేతులు పట్టుకొని జరిగింది ఏదో జరిగిపోయింది అమ్మా, జరిగింది మార్చే శక్తి ఎవరికీ లేదు. ఒకందుకు జరిగింది అంతా నా మంచికే. అదంతా జరగడం వల్లే ఈరోజు అర్జున్ గారు నా సొంతం అయ్యారు. నేను ఇన్ని సంతోషాలను పొందుతున్నాను అనేసరికి రమేష్ గారు, లక్ష్మి గారు తమ బిడ్డ మంచి మనసుకి మురిసిపోతూ పశ్చాత్తాపంతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఆమెను దగ్గరకు తీసుకున్నారు. జరిగేదంతా చూస్తున్న దివ్య, పవన్లు తమ తోబుట్టువు మనసులో ఇన్నాళ్ళు ఇంత బాధ గూడు కట్టుకున్న విషయం తాము తెలుసుకోలేకపోయాం అన్న బాధతో మౌనంగా తలదించుకొని కుమిలిపోతూ ఉన్నారు. ఇంతలో అరుణ్ అనుమానంగా, అవునరా అర్జున్, అసలు మీ పెళ్లి ప్లాన్ తాతయ్య వాళ్ళు ప్లాన్ ప్రకారమే చేశారని, స్నేహ పుట్టిల్లు అమలా ఆంటీ పుట్టిల్లు ఒకటే అని నీకెలా తెలిసాయి? అసలు ఆ విషయంలో నీకు ఎలా డౌట్ వచ్చింది అని అడిగాడు. ఆ ప్రశ్నకు అర్జున్ నవ్వుతూ అశోక్ గారిని చూసేసరికి ఆయన కూడా బదులుగా నవ్వుతూ మనవణ్ణి చూశారు. దాంతో అర్జున్ స్నేహ చేతులు పట్టుకుని ఆమె కళ్ళల్లోకి చూస్తూ, నేను అమ్మ విషయంలో ఎంత మూర్ఖంగా ఉన్నా అమ్మ నాకు పంచిన ప్రేమను, మమకారాన్ని, ఆప్యాయతను, ఇష్ట అయిష్టాలు ఎప్పటికీ మర్చిపోలేదు. అందుకే మళ్ళీ అమ్మ ప్రేమను పరిచయం చేసి నాకు అన్నీ తానే అయిన స్నేహ ప్రేమను నేను ఎప్పుడు దూరం చేసుకోవాలని అనుకోలేదు. కాకపోతే నా ప్రేమను కాస్త లేట్గా రియలైజ్ అయ్యాను అంతే. స్నేహను మళ్ళీ తిరిగి నా జీవితంలోకి తెచ్చుకున్నాక ఎందుకో ఈసారి స్నేహను చాలా అంటే చాలా దగ్గర నుండి గమనించడం మొదలుపెట్టాను. స్నేహ అలవాట్లు, ఇష్టాలు, అయిష్టాలు, బుద్ధులు అన్నీ అమ్మ అమ్మని జ్ఞాపకం చేసేవి నాకు. మొదట్లో నాకు ఈ ఇద్దరంటే ప్రేమ కాబట్టి అలా అనిపిస్తుంది అనుకున్నాను. కానీ పవన్ ఇక్కడ ఉన్నప్పుడు వాడు కూడా అచ్చం స్నేహాలో చూసిన సిమిలారిటీస్ గుర్తొచ్చాయి నాకు. ఎందుకో అదంతా ఆలోచిస్తూ మా పెళ్ళి జరిగిన సిచ్యువేషన్ గుర్తు చేసుకునేసరికి మా పెళ్ళి జరిగిన ముందు రోజు తాతయ్య గోకుల్ ఏదో సీక్రెట్గా మాట్లాడుకోవడం, నాకు ఈ ప్రేమలు పెళ్ళిళ్ళు అస్సలు పడవు అని తెలిసిన తాతయ్యే నన్ను ఆయనతో ఆ పెళ్ళికి తీసుకొని వెళ్ళడం, అక్కడ టైం చూసి సిచ్యువేషన్ చూసి నన్ను లాక్ చేయడం, ఇవన్నీ గుర్తు చేసుకునేసరికి ఇదంతా ఏదో యాక్సిడెంటల్గానో లేక కోఇన్సిడెన్స్గానో జరిగింది అనిపించలేదు నాకు. ఆ టైం నా మనస్తత్వం వల్ల ఇదంతా పట్టించుకునే తీరిక ఓపిక రెండూ ఉండేవి కాదు. నాకు క్లియర్గా చెప్పాలంటే నేను అసలు ఈ పెళ్లి గురించి ఆలోచించాలని ఎప్పుడూ అనుకోలేదు. కానీ ప్రేమ ప్రేమ విలువ, పెళ్లి విలువ, ముఖ్యంగా స్నేహ విలువ తెలిసొచ్చాక నా మైండ్లో ఈ పజిల్స్ ఒకటి అన్నిటికొకటి తాతయ్యే సరైన సమాధానం అని సూచించేసరికి లేట్ చేయకుండా డైరెక్ట్గా తాతయ్య దగ్గరికే వెళ్ళాను. తాతయ్యని నేను అడిగిన మొదటి ప్రశ్న అమ్మ పుట్టింటి వాళ్ళు ఎవరు అని. ముందు తాతయ్య కంగారు పడ్డారు. కానీ నేను వాళ్ళని కలవాలని అనుకుంటున్నాను అన్న విషయం చెప్పేసరికి ఆయన కూడా నాకు అన్నీ తెలుసుకునే టైం వచ్చింది అనుకున్నారేమో, ఇక నా దగ్గర ఏం దాయకుండా అంతా ఓపెన్ అయ్యారు. నిజానికి అమ్మమ్మ తాతయ్య తెల్లారితే స్నేహ పెళ్ళి అనగా తాతయ్యని కాంటాక్ట్ చేసి విషయం చెప్పారంట. స్నేహకు నాకు పెళ్లి చేయాలన్నది మా అమ్మ చివరి కోరిక. అందుకే తాతయ్య పెళ్ళైతే స్నేహ ప్రేమ కారణంగా నేనే మారతాను అన్న నమ్మకంతో నన్ను అలా లాక్ చేసి పెళ్ళి అలా చేయడం వల్లే నేను ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నాను. ఎంతో విలువైన స్నేహ ప్రేమ నాకు దక్కింది. తొందరలోనే ఇద్దరు బిడ్డలకు తండ్రి కాబోతున్నాను. ఇంతమంది బంధువులను స్నేహితులను సంపాదించుకున్నాను అని జరిగిందంతా తన మాటల్లో వివరించాడు అర్జున్. అర్జున్ చెప్పేది విన్న అందరికీ విషయం అంతా అర్థం కావడంతో ఆ ముచ్చటైన జంటను ఒక్కటి చేసినందుకు పెద్దవాళ్ళ ముగ్గురిని గోకుల్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. కాసేపు అందరూ జరిగిన వాటి గురించి మాట్లాడుకుంటూ అక్కడే ఉండిపోయారు.
కాసేపటికి కబుర్లలో స్నేహ నార్మల్ కావడంతో అర్జున్ స్నేహను ఇంట్లో వాళ్ళకి అప్పగించి తను ఒక అర్జెంట్ పనుందని అరుణ్తో కలిసి బయటకు వెళ్ళాడు. అర్జున్ అరుణ్ ఇద్దరూ కలిసి బయటికి వెళ్తారు. ఒక చిన్న పని ఉందని ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి స్నేహకి నువ్వు జాగ్రత్తగా ఉండు, నేను ఒక గంటలోనే వచ్చేస్తాను అని ధైర్యం చెప్పి వెళ్తాడు అర్జున్. అర్జున్ ఇంకా అరుణ్ ఇద్దరు లోకేష్ గారు ఉన్న దగ్గరికి వెళ్ళి అర్జున్ వాళ్ళ ఇంట్లో జరిగేదంతా కూడా లోకేష్ చూస్తూ ఉంటాడు. ఇంకా లోకేష్కి వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండడం చూసి తనకి ఊపిరాడనంత పనయ్యింది. ఇక తను బ్రతకనని తనంతట తానే ఏదో ఒకటి చేసుకొని చనిపోదాం అని అనుకుంటాడు. కానీ ఈలోపే అర్జున్ అరుణ్ అక్కడికి వెళ్తారు. ఇంకా అర్జున్, చూసావుగా నీ వల్ల నాకు ఒక మంచి జరిగిందని అంటాడు. ఈ వయసులో కూడా మీరు పక్కన వాళ్ళు సంతోషంగా ఉంటే ఓర్చుకోలేకపోతున్నారు. ఇంకా మీరు ఈ లోకాన్ని వదిలే టైం వచ్చేసింది. కానీ నేను మిమ్మల్ని చంపను, మిమ్మల్ని ఇలానే వదిలేస్తాను. మీరు ఇలా మేము సంతోషంగా ఉండేది చూసి బాధతోనే మీ ప్రాణాలు విడవాలి అని చెప్పి లోకేష్ కట్టిన కట్టులు విప్పేసి అరుణ్ అర్జున్ ఇద్దరూ కూడా ఇంటికి బయలుదేరతారు. ఇంటికి వెళ్ళిన తర్వాత స్నేహ అక్కడుంది. ఎక్కడికి వెళ్ళారండి ఇంతసేపు అని అడుగుతుంది. అయితే దానికి అర్జున్, ఒక మంచి పని మీదే వెళ్ళాను స్నేహ, ఇక నుంచి మనకి అన్ని మంచి రోజులే, మనం మన బేబీస్ అందరం కూడా చాలా హ్యాపీ ఉంటాము అని అంటాడు. ఆ మాటలకి స్నేహతో పాటు ఇంట్లో వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉంటారు.